నేను ముందు కూడా చెప్పాను, నేను మీ ముందు ఉండడానికి రాలేదు, మీ పైన ఉండడానికి రాలేదు, మీ వెనకలు ఉండడానికి వచ్చినా, మీ పక్కన ఉండడానికి వచ్చినా. అందరం కలిసి ఏదైనా సాధిద్దాం. తెలంగాణ ఏ విధంగా సాధిస్తామో, తెలంగాణ పునర్నిర్మాణానికై, తెలంగాణ పునర్నిర్మాణానికై ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మనం పునర్నిర్మాణానికి భాగం కావాలని మీ అందరినీ కోరుతున్నాను. మీకోసం నేను పదే పదే పాట పాడుకుంటూ వస్తున్నాను. ఆ పాటని ఎందుకు పాడుతున్నాను ఈ పాట పదే పదే అంటే, నేనేంటి మీకు తెలవాలి, నేను ఎందుకోసం వస్తున్నా మీకు తెలవాలి అని చెప్పడానికి ఈ పాట పాడుతున్నాను. ఆ పాట మీతోని పాడి నేను ఇంకొక మీటింగ్ ఉంది, అటెండ్ అవుతాను. నన్ను గన్న తల్లులారా, తెలుగు తల్లి పల్లెలారా, నన్ను గన్న తల్లులారా, నన్ను గన్న తల్లులారా, తెలంగాణ పల్లెలారా, మీ పాటనై వస్తున్నానమ్మో, మాయమ్మాలారా, మీ పాదాలకు వందనాలమ్మో, మాయమ్మాలారా, పాదాలకు. జజంక జన్నని జనం పాట పాడుతాను. రే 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 అని రేలా పాట పాడుతాను. మీ పాటల్లో పదము నవ్వుతనో, మీ పాదాలకు గజ్జే నవ్వుతనో, నాయమ్మాలార నన్ను గన్న తల్లులార, తెలుగు తల్లి పల్లెలార, నన్ను గన్న కోటాలు నాటులల్లో, నాటులల్లో, కలుపులల్లో, కోటాలల్లో, మోతాలల్లో, కోట మీ గోసి మీ గొంగడి మీ గజ్జలు కట్టుకొని నేను పల్లె పల్లె పాడా వస్తున్నా, నేను గల్లీ గల్లీ ఆడా వస్తున్నా, మాయమ్మాలార నన్ను గన్న తల్లులార, తెలంగాణ పల్లెలార నన్ను. ఆహా! తొరబడ ఊపిరితిత్తి ఊదు మంది రాగం తీసి, ఆ తొరబడ్డ ఊపిరితిత్తి ఊదు మంది రాగం తీసి, ఆ కింది పొంటి పోయిన తూట ఇటు మంది కిన్నరనేమో, ఆ కింది పొంటి పోయిన తూట ఇటు మంది కిన్నరనేమో, ఆ ఎడమ చేల చించిన తూట ఎత్తు మంది ఎర్ర జెండా, ఆ ఎడమ చేని చీల్చిన తూట ఎత్తు మంది ఎర్ర జెండా. ఆ వెన్న ముక్కల, ఆ వెన్న ముక్కల ఉన్న తూటమ్మో మాయమ్మాలారా, అన్న పద పాడుదమందో మాయమ్మాలారా. ఆ వెన్న ముక్కల ఉన్న తూటమ్మో మాయమ్మాలారా, అన్న పద పాడుదమందో మాయమ్మాలారా. నన్ను గన్న తల్లులారా, తెలుగు తల్లి పల్లెలా, నన్ను గన్న తెలుగు మీ పాటనయ్యి వస్తున్నానమ్మో, మీ పాదాలకు వందనాలమ్మో, మీ పాటనయ్యి వస్తున్నానమ్మో, మీ పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలారా. జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ విద్యార్థి అమరవీరులకు, జోహార్ కళాకారుల అమరవీరులకు. ప్రజా కళలు వర్ధిల్లాలి, ప్రజా ఉద్యమాలు వర్ధిల్లాలి. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న. నాకు ఈ అవకాశం ఇచ్చిన నేలన్న కిషోర్ అన్నకు, మన నాన్న గద్దరన్న, నేను మా నాన్న గద్దర్ ఆ పాట పాడాలన్న. అయితే నాకు పల్లె పల్లె అంటే నాకు ఇంకేదన్నా పోస్ట్ ఇచ్చింటే ఆ ఆఫీస్లో కూర్చొని ఆనే రాసేదాన్ని. కానీ నిజంగా చాలా అంటే ఏ విధంగా కృతజ్ఞతలు చెప్పుకోవాలో మన కాంగ్రెస్ పార్టీకి నాకు తెలియట్లేదు. ఈ వేదిక మీద నుంచి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నేను పాదాభివందనాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నాకు పల్లె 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 తిరిగే అవకాశం వచ్చింది అఫీషియల్గా, మంచిగా అందరు పల్లె పల్లె. మళ్ళీ ఒకసారి గద్దరన్న ఏ విధంగా అయితే తెలంగాణ పల్లె పల్లె తిరిగి తెలంగాణ ఎందుకు సాధించాలని ప్రజల్ని చైతన్యవంతపరిచారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అంటే కాంగ్రెస్ పార్టీలో మేనిఫెస్టోలో ఉన్నాయి, అట్లాగే కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న ప్రతి ఒక్క స్కీమ్ కానీ దానికన్నా ముందు భట్టి అన్న గారు కానీ రేవంత్ అన్న గారు కానీ చాలా క్లోజ్గా ఉండి ఉద్యమాల గురించి, ప్రజల గురించి, సమస్యల గురించి చెబుతూ వచ్చినప్పుడు వాళ్ళు రాసుకున్న పాయింట్స్నే వాళ్ళు స్కీమ్లుగా పెట్టి బయటికి తీసుకోవడం రావడం జరుగుతుంది. సో ప్రభుత్వం నిర్వహిస్తున్న స్కీమ్స్ అన్ని ప్రజలకి మధ్యలో ఎవరు దళారీలు లేకుండా డైరెక్ట్గా ప్రజలకి అట్టడుగున్న ప్రజలకి చేరవేసే బాధ్యత నాకు వచ్చింది. వాళ్ళు దాన్ని ఉపయోగించుకోవాల్సిన బాధ్యత కూడా నేను చూసుకోవాల్సి వచ్చింది. అట్లాగే పల్లె పల్లె తిరుగుకుంటా మరొకసారి మన తెలంగాణని ఏ విధంగా పునర్నిర్మించుకోవాలనే పాటలు మాటలు మేము చేసుకుంటూ తెలంగాణ సంస్కృతి నుంచి ముందుకు పోదాం అనుకుంటున్నాం. అదే విధంగా భారత రాజ్యాంగాన్ని రక్షించాలని గద్దరన్న నినాదం, చివరి నినాదాన్ని, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి రాహుల్ గాంధీ గారిని చూసుకుంటే తన జీవితాన్ని అంకితం చేస్తూ పల్లె పల్లె తిరుక్కుంటూ భారత రాజ్యాంగాన్ని రక్షించాలని ఏ విధంగా ముందుకొచ్చారో ఆ బాధ్యతని సాంస్కృతిక శాఖ నుంచి భుజాల మీద వేసుకొని పల్లె పల్లె ఎందుకు భారత రాజ్యాంగాన్ని రక్షించాలి, మనకు అది ఏం తెస్తుందని వాళ్ళని చైతన్యవంతం పరిచే బాధ్యత నాకు కలిగినందుకు నేను చాలా ఆనందంగా ఉన్నాను. నేర్ల కిషోర్ అన్న పాట పాడమన్నారు. ఈ పాట కూడా నేను అదే అంటాను, పాట రాస్తానా అంటే ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ పెట్టి రాసిన పాట, గద్దరన్న పాటని తీసుకొని ఆయన పాట.